Welcome to Virupakshi news channel.
వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ఈనాటి వార్తా విశేషాలు. బ్రేకింగ్ న్యూస్: మహిళలను వేధిస్తున్న యూట్యూబర్ కల్లూరి హేమాద్రిపై పోలీసుల కేసు నమోదు. వివరాల్లోకి వెళితే, మహిళలను మోసపూరితంగా ట్రాప్ చేసి వారిని బ్లాక్మెయిల్ చేస్తున్న యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్ కల్లూరి హేమాద్రిపై తిరుచానూరు పోలీసులు పలు కీలక సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సామాజిక మాధ్యమాల్లో హల్చల్ అవుతూ మీడియా ప్రతినిధిగా మోసంగా ప్రవర్తిస్తున్న కల్లూరి హేమాద్రిపై గతంలోనూ పలు అభియోగాలు ఉన్నాయని తెలిపిన పోలీసులు IPC సెక్షన్లు మూడు వందల యాభై నాలుగు ఏ, ఐదు వందల ఆరు, ఐదు వందల తొమ్మిది, నాలుగు వందల ఇరవై మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద కేసు నమోదు చేసిన పోలీసులు బాధిత మహిళ ఫిర్యాదు మేరకు విచారణ ప్రారంభం. హేమాద్రి తన యూట్యూబ్ ఛానల్ ద్వారా యువతలను ఆకర్షించి వారి ప్రైవేట్ వివరాలను తెలుసుకున్న తరువాత బెదిరింపులకు పాల్పడుతాడని బాధితులు ఆరోపిస్తున్నారు. మీరు నా మాట వినకపోతే మీ ఫోటోలను మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెడతాను అంటూ పలువురు అమ్మాయిలను హేమాద్రి బెదిరించినట్లుగా సమాచారం. ఇదంతా మీడియా పేరు మీదే జరుగుతుండడం వల్ల భద్రతా దృష్టిలో ఈ కేసును పోలీసులు ప్రాధాన్యతతో చూస్తున్నారు. అక్రమ వసూళ్లు, మానసిక వేధింపులు, సోషల్ మీడియా బ్లాక్మెయిల్ వంటి కార్యకలాపాలను జీవన వృత్తిగా ఎంచుకున్న ఆర్థిక నేరగాడు కల్లూరి హేమాద్రి చర్యలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాధితుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు ఇతర బాధితులెవరైనా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు వెల్లడించారు. సామాజిక మాధ్యమాల్లో బాధ్యతలతో వ్యవహరించాలని, ఇది వ్యక్తిగత హక్కులకు, గౌరవానికి ఉన్న గంభీరమైన ముప్పు అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇటువంటి చర్యలు మీడియా నైతికతను మసకబార్చే ప్రకటనలు కావడంతో జర్నలిజం వృత్తిపై న్యాయవాద సంఘాలు తీవ్ర ఆందోళనను వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి అసాంఘిక చర్యలను ఎవరైనా ఎదుర్కొన్నట్లయితే వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.